Hi, welcome to hashtag. నేను మీ మనోజ్. ఆంధ్రప్రదేశ్లో జనసేన పార్టీ అఖండ విజయాన్ని నమోదు చేసుకుంది. వందకు వంద శాతం ఎమ్మెల్యేలు గెలిపించుకొని రికార్డు సృష్టించింది జన జనసేన. అయితే తెలుగుదేశం కూటమి అధికారంలోకి రావడంలో కూడా జనసేన పార్టీ కీలక పాత్ర పోషించని అని చెప్పడంలో ఏ మాత్రం సందేహం లేదు నిజంగా. దీంతో ఏపీలో ఏర్పాటైన కొత్త ప్రభుత్వంలో జనసేన నాయకులకు కీలక పదవులు రాబోతున్నాయి. ముఖ్యంగా జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కు డిప్యూటీ ముఖ్యమంత్రి కూడా పవన్ పదవి రాబోతుంది. అయితే జనసేన పార్టీలో మొదటి నుంచి కీలకంగా ఉన్న పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకు కూడా ఆఫర్ వచ్చిందట. అయితే రాజ్యసభకు నాగ నాగబాబును పంపించేందుకు ఎన్డీఏ కూటమి నిర్ణయ నిర్ణయిస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. అయితే మొన్నటి వరకు టీటీడీ చైర్మన్ గా నాగబాబును నియామకం చేస్తారని వార్తలు వచ్చాయి. కానీ నాగబాబు దానికి సుముఖత వ్యక్తం చేసి చేయలేదు. సో ఈ నేపథ్యంలో ఎన్డీఏ కూటమి తరపున రాజ్యసభకు మెగా బ్రదర్ నాగబాబును పంపించాలని కూడా అనుకున్నారట. సో మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో దేశవ్యాప్తంగా మొత్తం ఎనిమిది రాజ్యసభ ఎన్నికల్లో లోక్సభ ఎంపీలు గెలిచారు. సో ఈ నేపథ్యంలో ఎనిమిది మంది సభ్యులందరూ కలిసి రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేయబోతున్నారు. ఇక అస్సాం నుంచి ఎన్డీఏకి చెందిన కామాఖ్య ప్రసాద్ అలాగే సర్వానంద సోనోవాల్ ఇద్దరు కూడా రాజీనామా చేస్తారు. ఈ నేపథ్యంలో అక్కడ జనసేన నేత నాగబాబును రాజ్యసభకు పంపించాలని ఎన్డీఏ కూటమి నిర్ణయం నిర్ణయం తీసుకున్న సమాచారం ఉంటుంది. అయితే జాతీయ స్థాయిలో జనసేన పార్టీకి ప్రాధాన్యత కల్పించాలన్న నేపథ్యంలో ప్రధాని నరేంద్ర మోడీ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. నాగబాబుతో పాటు త్వరలోనే మెగాస్టార్ చిరంజీవి కూడా కేంద్రంలో కీలక పదవి వస్తుందని నిన్నటి వరకు వార్తలు వస్తున్నాయి. అయితే మొత్తం పవన్ కళ్యాణ్ సోదరులందరికీ కీలక పదవులు ఇచ్చేందుకు మోడీ కూడా సిద్ధంగా ఉన్నారని సమాచారం. అయితే వాస్తవానికి జనసేన చాలా కీ రోల్ ప్లే చేసింది. ఎందుకంటే పార్టీ పెట్టి దాదాపు పదేళ్ళు అవుతున్నా సరే ఇప్పటికీ కూడా ఒక ఒక పొలిటికల్ పార్టీగా రిజిస్టర్ అవ్వలేదు, ఒక ప్రతిపక్షంగా కూడా హోదాలో లేదు. అలాంటి పార్టీకి ఫండింగ్ ఎలా, ఇంకా ఎక్స్పె పార్టీ ఎక్స్పెన్సెస్ కానీ, అధినేత ఖర్చులు కానీ ఇవన్నీ ఎలా, పార్టీ కార్యాలయాల కరెంట్ బిల్లు, ఇంకా పార్టీ ఆఫీసుల రెంట్లు ఇవన్నీ ఎలా అని చెప్పి మోడీ కూడా పవన్ కళ్యాణ్తో మాట్లాడిన పరిస్థితి. సో ఇలాంటి నేపథ్యంలో మొన్న ఎప్పుడైతే నారా Chandrababu నాయుడు ప్రమాణ స్వీకారోత్సవంలో ఆయన ఎప్పుడైతే విజయవాడకు వచ్చారో అప్పుడు కూడా పవన్ కళ్యాణ్ని చిరంజీవిని తీసుకొని సభకి అనువదించారు. అందరి ముందు వాళ్ళిద్దరు చేతులు పట్టుకొని చాలా ఆప్యాయంగా పలకరించారు. అప్పుడు చిరంజీవి కూడా చాలా ఎమోషనల్ అయ్యారు, మనకు ఇదంతా తెలిసిందే. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ కానీ పవన్ కళ్యాణ్ చూసి అన్నదమ్ములు ఇద్దరికి, అంటే నాగబాబుకి చిరంజీవికి వీళ్ళిద్దరికి కూడా ఒక కీలక, ఇద్దరిలో ఒకటికి లేకపోతే ఇద్దరికి కూడా కీలక పదవి ఇవ్వబోయే ఛాన్స్ ఉంది. సో అది కూడా రాజ్యసభ నుంచే రాజ్యసభకు నామినేట్ చేస్తారని తెలుస్తుంది. దట్టు అది కూడా అస్సాం నుంచి నామినేట్ చేసే ఛాన్స్ ఉందని చెప్పి మనకి వార్తలు వస్తున్నాయి. సో ఇద్దరిలో ఎవరికి ఇస్తే రాజ్యసభ ఇస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.